పాపము చేసి
నీ అన్న కొడుకు వెంకటారెడ్డికి నన్ను ఇచ్చినావు.
పుట్టినింటికి మెట్టినింటికి పేరే రావలదు.
నేను కీర్తి
దేవదేవా నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ.
అమ్మ కుమార్తె,
అమ్మా,
ఆడపాడ బాల ప్రయాణం నీకు పెళ్లి చేశాను.
అవును తల్లి.
అత్త మామల మాటలు అడ్డాడకుండా,
ఎన్నడు కూడా అంటాడమ్మా.
తోడు కోడళ్ళ మాటలు తోసేయకుండా, బావమరుదుల మాటలు బదులు చెప్పకుండా, ఇరుగింటికి పొరుగింటికి ఎన్నడు పోరాదు తల్లి.
అవును తల్లి. అవునమ్మా. ఎన్నడు కూడా పోలేదు తల్లి.
పదుగురుండే చోటుకు పోయి పల్లెత్తి నవ్వరాదు.
అవును తల్లి.
నీకు వారు వారం శనివారం నాడు ఒక్క పొద్దులు తల్లి.
అవునమ్మా.
గోవిందా నారాయణ అనే వాక్యము నీ గొంతును మరవకుండా,
ఎన్నడు కూడా మరవలేదు తల్లి.
నీ నష్టంలో ఉండే ఆ దాసి రాదు తల్లి.
అవునమ్మా.
కుమార్తె.
అమ్మా.
రామణ భజన అన్న శరణను యామరాదు కుమార్తె.
ఎన్నడు కూడా ఏమనలేదు తల్లి.
కూతురా, నిన్ను చూడకుండా ఈ పాల్గొండ పర్వతంలో నేను ఎలాగా ఉండు తల్లి.
అమ్మా.
కుమార్తె. కుమార్తె.
అమ్మా, నా అత్త మడలకు వెళుతున్నాను తల్లి.
అవును కుమార్తె.
అత్త మామల మాటలు అడ్డనుకుంటా, తోడు కోడళ్ళ మాటలు ఎన్నడు కూడా తోసేయలేదు తల్లి.
అడ్డాడరాదు. అవునమ్మా.
నా బావ మర్దుల మాటలకు ఎన్నడు కూడా బదులు చెప్పను తల్లి.
అవును కూతురా.
ఇరుగింటికి పొరుగింటికి ఎన్నడు కూడా పోలేనమ్మా.
అవునమ్మా.
నా భర్తకు ముందు నేను ఎన్నడు కూడా భోంచేయలేదు కదా తల్లి. అమ్మా.
ఏమ్మా?
నా పుట్టినిల్లు వదిలి నా మెట్టినింటికి వెళుతున్నాను తల్లి.
వెళుతున్నావు తల్లి.
ఏ కన్న బిడ్డకైనా ఒకే ఒక ఆశ ఉంటుంది కదమ్మా. అమ్మా, నా పుట్టింటి వారి కడాసారి పసుపు కుంకుమ ఒక కోడి బియ్యలు కట్టి పంపుతా.
అమ్మ కుమార్తె, అమ్మ కుమార్తె, అమ్మా, అలానే ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ అలాగనే ఇస్తాను కుమార్తె. అలాగే పోయిస్తావమ్మా.
అమ్మా.
జయలక్ష్మీ రమణ గోవింద.
గోవింద.
ఒక్క కోవడి బాలరామ తల్లి గట్టెనురా.
గోవింద.
బాలరామ చిన్నారా బిడ్డ.
ఒక్క కోవడి బాలరామ తల్లి నాటినది.
అమ్మ కుమార్తె, అలానే ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ ఇచ్చాను కదా తల్లి.
అమ్మా. అవును తల్లి.
నీ పెళ్ళికొచ్చిన ఈ పెద్దలకు ఒకసారి తెలుపుకొని ఈ పాల్గొండని ఇంకా ఓలుగొండకు పోయిస్తావా కుమార్తె?
అవునమ్మా. అలాగే తల్లి.
అలాగే కుమార్తె.
అలాగేనమ్మా.